హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా సరే వద్దనుకోను, లేదా అక్కర్లేదనుకోను, లేదా మిమ్మల్ని మోసం చేసు, లేకపోతే వేరే పర్సన్ చూసుకోను, I think వేరే ఆప్షన్ చూసుకోను, లేదా మిమ్మల్ని బ్లాక్ చేసో వెళ్ళిపోతే అసలు మీరేం చేయాలో తెలుసా? వాళ్ళకి దిమ్మ తిరిగేలాగా సమాధానం చెప్పాలని మీరు వెయిట్ చేస్తున్నారా? అసలు ఏంటి నాకు ఈ బాధ అని కూడా అనుకుంటున్నారా? వీడియో చూడండి, చాలా మంచి క్లారిటీ ఇస్తాను వీడియో చూసిన తర్వాత మీ అందరికీ. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. సో ఫ్రెండ్స్, మీ రిలేషన్షిప్లో ఎవరైనా కావచ్చు అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని వద్దు నాకు అక్కర్లేదు అని చెప్పటం కానీ, లేదా స్పాట్లో బ్లాక్ చేసుకొని వెళ్ళటం కానీ కంటిన్యూస్గా ఎవరైనా చేస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి. మెయిన్గా విషయం ఏమిటి అంటే, ఒకసారి మిమ్మల్ని వద్దన్నారనో బ్లాక్ చేశారనో పోతే ఓకే, అది వాళ్ళ మిస్టేక్ అనుకుందాం కొద్దిసేపు. ఎందుకంటే మనుషులు అన్నాక ప్రతి ఒక్కరు మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. 100% మిస్టర్ పర్ఫెక్ట్లు ఎవ్వరూ లేరు ఇక్కడ, ఓకే. అండ్ కానీ సెకండ్ టైం కూడా మిమ్మల్ని వద్దనుకొని బ్లాక్ చేసుకొని వెళ్ళిపోయారు అనుకోండి, అది వాళ్ళ నిర్ణయం అనమాట. అంటే వాళ్ళు నిర్ణయించుకున్నారు, అక్కర్లేదు అనుకున్నారు, వద్దనుకున్నారు, లేకుండానే నేను హ్యాపీగా బతికేస్తాను అనుకున్నారు, లేకపోతే వాళ్ళకి వేరే ఆప్షన్ దొరికిందనో సంథింగ్ ఏదైనా రీజన్ కావచ్చు. కానీ థర్డ్ టైం కూడా మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు లేదా వద్దంటున్నారు అంటే మాత్రం గుర్తుపెట్టుకోండి, అది వాడి హ్యాబిట్ అనమాట. అంటే వాడికి అలవాటు అయిపోయింది బ్లాక్ చేయటము, వెళ్ళిపోవటము, సంథింగ్ ఇవన్నీ ఏంటంటే ఒక ఎడిక్షన్ లాగా అయిపోయింది వాళ్ళకి. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మాయి అయినా కావచ్చు, వన్స్ మిమ్మల్ని బ్లాక్ చేయటం స్టార్ట్ చేశారు అంటే అప్పుడే వాళ్ళని కట్ చేసేయండి. ఎందుకంటే ఒక్కసారి బ్లాక్ చేసిన వాడు మళ్ళీ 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 చేస్తూనే ఉంటాడు, అది అమ్మాయి అయినా కావచ్చు. కానీ బ్లాక్ చేస్తున్నారు మళ్ళీ వస్తున్నారు, బ్లాక్ చేస్తున్నారు మళ్ళీ వస్తున్నారని మీరు క్షమించారు కదా, అలా క్షమించారంటే మాత్రం మీ గోతిలో మీరే పడతారు అనమాట. ఎప్పుడైనా రిలేషన్షిప్లో బ్లాక్ చేయటం అనేది ఒక ఫేక్ క్వాలిటీ. మేబీ ఒకవేళ I think ఆ స్పాట్లో కొన్ని గొడవల వల్ల చేశారు అని అనుకున్నా, మళ్ళీ అన్బ్లాక్ చేసి వచ్చినప్పుడు వాళ్ళు రియలైజ్ అవ్వాలి, నేను మళ్ళీ ఉండలేకపోతున్నాను, నేను వచ్చాను అంటే ఏంటి దాని అర్థం, తనతో లైఫ్ కావాలి, తను లేకుండా ఉండలేను అనుకున్న వాళ్ళే బ్లాక్ చేసిన మళ్ళీ స్పాట్లో మళ్ళీ అన్బ్లాక్ చేసి వస్తారు, ఓకే. కానీ అది ఎప్పుడైతే కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుందో, ఏ చిన్న గొడవ వచ్చినా కూడా బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారంటే మాత్రం అలాంటి వాళ్ళని చచ్చినా నమ్మమాకండి. మేము నమ్ముతాము, మేము అవకాశం ఇస్తాము, ఎన్నిసార్లు బ్లాక్ చేసుకున్నా కూడా అంటే మీ లైఫ్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేసినట్టే అది. కొంచెమైనా మీకు కొంచెం నాలెడ్జ్ అనేది ఉన్నట్లయితే కొంచెం అర్థం చేసుకోండి. I think ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా వద్దనుకున్నప్పుడు చాలామంది అవతల వాళ్ళకి బాధ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు వద్దనుకోవట్లేదు, వాళ్ళ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఓకే, వాళ్ళకి బాధ ఉంటుంది. కానీ నువ్వు ఒక ఫేక్ రిలేషన్లో ఉంటున్నావు అనేది నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? నిన్ను పదే పదే అలుసుగా చూడటం కానీ, అవమానించటం కానీ, బ్లాక్ చేసుకొని వెళ్ళిపోవటం కానీ, మాటకు ముందు నువ్వు అక్కర్లేదు అనటం కానీ, లేదా నీతో సెట్ అవ్వదు, ఇలాంటి మాటలు రిపీటెడ్గా వస్తున్నాయంటే నువ్వు ఒక బ్యాడ్ పర్సన్తో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు అనేది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఇలాంటి వర్డ్స్ మాట్లాడరు అసలు. స్పాట్లో కోపం కొద్ది ఏదైనా మాట్లాడినా వెంటనే రియలైజ్ అయిపోతారు, వెంటనే సారీ చెప్పేస్తారు. ఓకే, అది చాలా గుడ్ క్వాలిటీ, ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా. కానీ అక్కడ అలా జరగట్లేదు కదా మీకు. వాళ్ళు ఏం రియలైజ్ అవ్వట్లేదు, నీకు వచ్చి సారీ చెప్పట్లేదు, నిన్నేం బుజ్జగించుకోవట్లేదు, నిన్నేం బ్రతిమలాడుకోవట్లేదు. అలాంటప్పుడు నువ్వు ఒక మంచి రిలేషన్లో ఉన్నావని, వాళ్ళతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చని, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారని మీరు ఎలా అనుకుంటున్నారు? ఫ్రెండ్స్, ఒకటే గుర్తుపెట్టుకోండి, వద్దు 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 అక్కర్లేదు నువ్వు అన్నప్పుడు, వాళ్ళు వెళ్ళిపోతా అన్నప్పుడు వెళ్ళిపోనివ్వండి. లేదు మేము ఇంకొక ఛాన్స్ ఇస్తాము, మేము ఉండలేకపోతున్నాము, లేకపోతే ఆ పర్సన్ ఏదో కోపంలో అలా చేసేసారు, లేదు తనకి నా మీద ఇంకా ప్రేమ ఉంది అనుకుంటే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఓకే. అంతేకాని నెక్స్ట్ ఫర్దర్గా మీరు మళ్ళీ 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 ఛాన్స్ మాత్రం ఇవ్వమాకండి. వద్దనుకున్న వాళ్ళకి, బ్లాక్ చేసి పోయే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు. మీరు ఇస్తూనే ఉన్నారు అంటే మాత్రం మిమ్మల్ని వాళ్ళు లెక్క చెయ్యరు, చాలా తక్కువ అంచనా వేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీరు ఇప్పుడు ఎంతైతే పెయిన్ తీసుకొని బాధపడుతున్నారో నెక్స్ట్ టైం అంతకు 1000 రెట్లు మీరు బాధపడాల్సి వస్తుంది అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారంటే. ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత గేట్ క్లోజ్ చేయాల్సిందే. మేము మళ్ళీ గేట్ ఓపెన్ చేస్తాము, మేము మళ్ళీ రప్పించుకుంటాము, మేము మళ్ళీ మామూలుగా ఉంటామంటే మళ్ళీ బాధపడటానికి కూడా మీరు రెడీగా ఉండండి. ఎప్పుడైనా రియలైజేషన్ అనేది నీ వరకు వస్తే సరిపోదు, అవతల వాళ్ళకి కూడా రావాలి. నేను ఒక తప్పు చేస్తున్నాను, నేను ఒక మిస్టేక్ చేస్తున్నాను, నేను ఈ రిలేషన్షిప్లో తనకి చాలా హోప్స్ ఇచ్చాను, నేను తనతో ఉండాలి ఎలాగైనా సరే, ప్రేమించాను తనని అనుకున్న వాళ్ళు ఏం చేసినా ఉంటారు, ఎంతైనా భరిస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇష్టంతో ఉన్న వాళ్ళకి కష్టం కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇష్టంగానే అనిపిస్తుంది. నిజంగా వాళ్ళు మిస్టేక్ చేసినా కూడా ఖచ్చితంగా క్షమిస్తారు, ఎందుకంటే మనం ప్రేమిస్తున్నాం కాబట్టి. సో అండ్ మీ సైడ్ ఏ మిస్టేక్ లేకపోయినా కూడా చిన్న చిన్న వాటికి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని వద్దని బ్లాక్ చేయటం, పోవటం, రావటం, ఇలాంటివి రిపీటెడ్గా జరిగితే రిపీటెడ్గా మీరు బాధపడాల్సి వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ అదే సిచ్యువేషన్ మీకు రిపీటెడ్గా మళ్ళీ జరిగితే మళ్ళీ మీరు బాధపడతారు. సో కాబట్టి మీరు బాధపడటం, ఏడవటం, వాళ్ళ కోసం ఎదురు చూడటం, వాళ్ళు రావటం, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, మళ్ళీ పోవటం, నువ్వు ఏడవటం, ఇదే జరుగుతుంది లైఫ్ అంతా. అంతకు మించి ఒక మెట్టు కూడా ముందుకు వెళ్ళదు. సో అలాంటి వాళ్ళు ఇక మారరు. మారతారు అనుకోవటం మీ పిచ్చి భ్రమ మాత్రమే. వన్స్ నిన్ను వద్దు వద్దు అంటున్నవాడు మారడు, పదే పదే నిన్ను బ్లాక్ చేస్తున్నవాడు కూడా మారడు, ఎప్పటికీ మారడు అనమాట. సో అది అంటే వాళ్ళ తప్పు ఒప్పుకోను, లేకపోతే పశ్చాత్తాపడి నేను ఈ మిస్టేక్స్ చేస్తున్నాను, తనని చాలా బాధ పెట్టాను, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళకి వాళ్ళుగా రియలైజ్ అయితేనే మార్పు వస్తుంది కానీ, లేదా వాళ్ళకి ఏదైనా ఒక గుణపాఠం జరగాలి, ఏదో ఒక బ్యాడ్ సిచ్యువేషన్ ఒకటి ఎక్స్పీరియన్స్ చేసినప్పుడే వాళ్ళలో మార్పు వస్తుంది కానీ నార్మల్గా అంత ఈజీగా అయితే రాదు. లీవ్ it, ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు అనమాట. సో మిమ్మల్ని నిజంగా హానెస్ట్గా స్టార్టింగ్లో ఒక మాట చెప్పి, ఎండింగ్లో ఒక మాట చెప్పి, కబుర్లు చెప్పి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని బ్లాక్ చేసో లేకపోతే వద్దనుకోనో వదిలించుకోనో వెళ్ళిపోతే వాళ్ళ కర్మ అది. వాళ్ళు ఏదో ఒక రోజు అది అనుభవిస్తారు, అనుభవించేలా భగవంతుడు కూడా చేస్తాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది, మీరు కొంచెం ఓపికగా ఉండాలి అనమాట. ఇప్పటికిప్పుడే ఆవేశపడిపోయి ఏదేదో అవ్వాలంటే అవ్వదు, దానికంటూ ఒక టైం వస్తుంది. నీది రియల్ ప్రేమ అయితే నీ బాధ ఏదైతే ఉంటుందో అది డెఫినెట్లీ వాళ్ళకి తగులుతుంది ఒకరోజు. సో మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు బాధ ఉండొచ్చేమో కానీ బట్ కొద్ది రోజులకి మీకు అదే నవ్వు వస్తుంది అనమాట. ఛీ, ఇలాంటి వేస్ట్ పర్సన్ కోసం నేను అంతలా కుమిలిపోయి ఏడ్చాను అని మీలో మీరే నవ్వుకునే రోజు కూడా ఒక రోజు వస్తుంది. ఈ రోజు రాకపోవచ్చు, డెఫినెట్లీ నేను కాన్ఫిడెంట్గా చెప్తా, ఒక రోజు వస్తుంది. So just focus your goals, అంతే. మీ టైము ఎక్కడ కేటాయించాలో అక్కడ కేటాయించండి. లైఫ్లో సక్సెస్ అవ్వండి, మీ డ్రీమ్స్ మీద ఫోకస్ పెట్టండి. లైఫ్లో ఇప్పుడు ఎంత పెయిన్ తీసుకున్నారో అంతకు మించిన హ్యాపీనెస్ అనేది ఇస్తాడు ఆ భగవంతుడు. సో కానీ నేను చెప్పేది ఏంటి అంటే, మీ లైఫ్లో ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈ విధంగా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, ఇగ్నోర్ చేస్తూ, వద్దంటూ, అక్కర్లేదంటూ, లేదా మిమ్మల్ని పదే పదే బ్లాక్ చేసుకుంటూ పోతే మాత్రం వాళ్ళంత పర్ఫెక్ట్ పర్సన్ అయితే 100% కాదు, 100 కూడా కాదు, 200% వాళ్ళు పర్ఫెక్టే కాదనమాట. సో కాబట్టి అలాంటి వాళ్ళతో మేము ఉండాలో ఉండకూడదు అనేది మీరు ఆలోచించుకోండి. మేము మళ్ళీ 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 వాళ్ళకి ఛాన్సులు ఇస్తాము అంటే మాత్రం పెయిన్ తీసుకోవటానికి కూడా రెడీగా ఉండండి. ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది భరించే వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి నేను కూడా అంత క్లియర్గా క్లారిటీగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము మళ్ళీ అదే గోతిలోకి వెళ్తాము, మేము మళ్ళీ అదే వాళ్ళకి ఛాన్స్ ఇస్తాము, నన్ను ఎన్నిసార్లు బ్లాక్ చేసినా నాకు వాళ్ళే కావాలి అనుకుంటూ కూర్చున్నారనుకోండి, మీ జీవితం అంతా ఏడుస్తూ కూర్చోవటానికి కూడా రెడీగా ఉండండి. లేదు పోతే పోనీ, మనకంటూ ఒక లైఫ్ ఉంది, మనమేం ఒకరిని మోసం చేయలేదు, మనమేం ఒకరిని బాధ పెట్టలేదు, మనమేం ఒకరిని బ్లాక్ చేయలేదు, మనమేం వదిలించుకోలేదు, మనం కరెక్ట్గానే ఉన్నాము. సో మనం ఎందుకు బాధపడాలి, మనం ఎందుకు ఏడవాలి అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. లైఫ్ సూపర్ ఉంటుంది ఆ తర్వాత అనమాట. సో గాయస్, ఇది వీడియో. అండ్ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫర్దర్గా ఇంకొక మంచి వీడియో కూడా వస్తుంది మీ అందరికీ యూజ్ అయ్యే కంటెంట్తో. అలాగే ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం షేర్ కూడా చేసేసేయండి ఎవరికైనా షేర్ చేయాలి అనుకుంటే. దాంతోపాటుగా లైక్ చేయడం మర్చిపోతే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, మర్చిపోతున్నారు. I know, but మర్చిపోవద్దు, లైక్ చేసి వెళ్ళండి.